హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వాలంటరీ యొక్క క్లస్టర్లో న్యూ మెంబర్స్ పెన్షన్ కలిగిన వారు maping చేసుకుంటున్నారు కదా. maping చేసుకున్న ఆ మరుసటి నెలలో వారి క్లస్టర్ లాగిన్లో పెన్షన్ ఇవ్వడానికి వాళ్ళ నేమ్స్ మాత్రం చూపించడం లేదు. చూపించలేకపోవడానికి దానికి కారణం ఏంటంటే, ఇదిగో ఈ వీడియో దానికి సంబంధించిందే. వెల్ఫేర్ లాగిన్లో ఉన్న కానీ లేకపోతే మీరు maping చేస్తున్నారు కదా, ఆ maping చేసుకున్నా సరే అవి రాకపోతే అన్మ్యాప్డ్ పెన్షన్ ఏవైతే ఉన్నాయో, అంటే తర్వాత మీరు pension mapping చేసుకుంటారు అయినా మీ లాగిన్లో రాదు. అది ఏ తారీఖుని చేసుకోవాలో కూడా చూపెడతాను. వాటిని వాలంటరీ మొబైల్ యాప్లో, అంటే 4.7 ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ వచ్చింది, ఆ వర్షన్ యాప్లో maping చేసుకుని ఈకేవైసీ కూడా చేయించిన ఎడల ఆ పెన్షనరు ఆ వాలంటీర్కి maping అవుతారు. మళ్ళీ ఇది 15వ తారీఖులో maping చేసుకున్న తర్వాత నవంబర్ నెలలో వెల్ఫేర్ లాగిన్లో ఉన్న పెన్షనర్స్ వాలంటీర్కి maping అవుతారు. ఓకే అండి, ఆ తర్వాతనే ఆ వాలంటీర్కి maping అవుతారు. ఫ్యామిలీలో 60 సంవత్సరాలు పైబడి 18 సంవత్సరాల లోపు వాళ్ళు కలిగిన వారు ఉంటే pension mapping కొరకు గ్రామ వార్డు సచివాలయం పంచాయతీ సెక్రటరీ గారి లాగిన్లో maping చేయవచ్చు. అలా maping చేయుటకు ఆధార్ నంబరు తప్పనిసరి అండి. ఏం లేదు, చిన్న ఇన్ఫర్మేషన్. మీరు ఎప్పుడైనా సరే maping చేసుకుంటే న్యూ మెంబర్స్ పెన్షన్ కలిగిన మీ క్లస్టర్లో కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే అది 15వ తారీఖు లోపల చేసుకోవాలి. నాకు తెలిసి 1వ తారీఖు నుంచి కూడా కాదు, 5వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల చేసుకుని తర్వాత ఈకేవైసీ కూడా అప్డేట్ చేసుకుంటే, అంటే మీరు చేస్తే ఈకేవైసీ ఆల్రెడీ కొంతమంది చేసి ఉంటారు, కొంతమంది ఈకేవైసీ అప్డేట్ అవ్వదులే. అది మీరు చేసేసి maping చేసుకుంటే ఆ తారీఖు లోపల చేసుకుంటే నెక్స్ట్ మంత్ మీ క్లస్టర్లో మీ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఆ పెన్షనరు మీ లాగిన్లో ఉంటారు. నెక్స్ట్ మంత్ మీరు పెన్షన్ ఇవ్వచ్చు. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you.